Hi hello andariki namaskaram. Welcome back to my channel Kavya's Food Dairy. నేను మీ కావ్య. ఈరోజు వీడియోలో మీతో ఓ మంచి టేస్టీ కర్రీని షేర్ చేయాలనుకుంటున్నాను. ఇది క్విక్ అండ్ ఈజీ రెసిపీ కూడా. గుడ్లు వెల్లుల్లిపాయలు యూస్ చేస్తూ సూపర్ ఫాస్ట్గా అయితే ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. లంచ్లోకి కానీ డిన్నర్లోకి కానీ అప్పటికప్పుడు క్విక్గా టేస్టీగా సైడ్ డిష్ కావాలంటే ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా అస్సలు లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ మీరు ఎంత క్వాంటిటీలో కర్రీ చేయాలనుకుంటున్నారో దానికి తగ్గట్టుగా గుడ్లను తీసుకోవాలి. నేను ఇక్కడ 4 గుడ్లను తీసుకున్నాను. 4 గుడ్లను తీసుకొని పగలగొట్టుకొని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఇలా ఎగ్స్ అన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ అలాగే కొద్దిగా పసుపు కూడా వేసి బాగా బీట్ చేసుకోండి. ఈ ఎగ్ అనేది నురగలా రావాలన్నమాట. ఇలా మంచిగా నురగలా వచ్చిన తర్వాత ఈ ఎగ్ని ఫ్రై చేసుకోవాలి. ఇందుకోసం ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఎగ్ బిట్ని కూడా వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా ఎగ్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎగ్ బిట్ని కొంచెం ఫ్రై అయిన తర్వాత సైడ్కి అనుకుంటూ మొత్తం అంతా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన ఎగ్ అనేది చాలా ఫ్లఫీగా వస్తుంది అండ్ పీసెస్ కూడా అన్ని సేమ్ సైజులో ఉంటాయి. ఇలా పీసెస్ అంతా మొత్తం వేగిపోయిన తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు వేయించాలి. ఇందులో ఉన్న నీచు వాసన అంతా పోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న ఎగ్ బీట్ని మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు కూడా వేసి అవి వేగాక అందులోనే 1 బౌల్ ఆనియన్స్ కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగాక ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకుందాము. ఈ ఉల్లిపాయలు వేగేలోపు మనం వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో ఒక 3/4 కప్పు పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ లోపు ఉల్లిపాయలు కూడా చక్కగా వేగిపోయి ఉంటాయి. ఇలా ఉల్లిపాయలన్నీ చక్కగా వేగిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అలాగే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న వెల్లుల్లి ముద్ద కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. ఈ వెల్లుల్లిపాయల్లో ఉన్న పచ్చివాసన అంతా పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ స్లోగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో మనం ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న ఎగ్ బిట్ను కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఈ ఎగ్ని అయితే వేయింపుకోవాలి. నార్మల్గా అయితే మనం ఎగ్ బుర్జీ చేసుకుంటాం కదా, దాని ప్లేస్లో ఇలా EggCurry అయితే ట్రై చేయండి. చాలా బాగుంటుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. రైస్లో అయినా చపాతీలో అయినా చాలా బాగుంటుంది. అంతే అండి, చాలా సింపుల్గా EggCurry అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇందులో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎగ్స్తో ఇలా చాలా సింపుల్గా అప్పటికప్పుడు వెల్లుల్లి మసాలా కారంతో అన్నంలోకైనా చపాతీలోకైనా క్విక్గా ఈ రెసిపీని చేసుకొని తినేసేయచ్చు. మరిన్ని ఇలాంటి క్విక్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ రూపంలో నాతో షేర్ చేయండి.